హేళన చేసే విధంగా మాట్లాడితే ఊరుకోము అనే ఒక నినాదాన్ని ఇవ్వండి, దయచేసి చెప్తున్నా. రైట్, ఇక మొత్తానికి name changing game changing government కాదు బడ్జెట్ తీరుపై ఎమ్మెల్సీ కవిత వ్యాఖ్యలు. ఏంది అంటే కాంగ్రెస్ ప్రభుత్వం పాత పేర్లను మార్చి కొత్త పేర్లను పెడతామన్నదే తప్ప ప్రగతి గేర్లను మార్చడం లేదని నిజామాబాద్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత విమర్శించారు. మండలి ఆవరణంలో మాజీ మంత్రి సత్యవతి రాథోడ్తో కలిసి ఎమ్మెల్సీ కవిత మీడియాతో మాట్లాడారు. ఇది కేవలం నేమ్ చేంజింగ్ గవర్నమెంటే కానీ గేమ్ చేంజింగ్ గవర్నమెంట్ కాదన్న విషయం బడ్జెట్ను చూస్తే అర్థమవుతుందన్నారు. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పేరిట ఆడబిడ్డల వివాహాలకు kcr ప్రభుత్వం లక్ష చొప్పున అందించేదని, దానికి అదనంగా తులం బంగారం ఇస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. బడ్జెట్లో దానికి నిధులు కేటాయించకపోవడం కాకుండా కనీసం ప్రస్తావించలేదని మండిపడ్డారు. ఆశా వర్కర్ల జీవితాలను పద్దెనిమిది వేలకు పెంచి ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తామని హామీ ఇచ్చిన బడ్జెట్లో ప్రస్తావించకపోవడం శోచనీయమన్నారు. ప్రభుత్వం చిత్తశుద్ధి బడ్జెట్ ద్వారా నిరూపించుకోలేకపోయిందన్నారు. అన్ని వర్గాల సంక్షేమం కోసం కేటాయింపులు చేయకుండా కేవలం గత ప్రభుత్వాన్ని విమర్శించడానికే బడ్జెట్ పరిమితమైందన్నారు. మధ్య మధ్యంతర బడ్జెట్లో ప్రజలు చాలా ఆశించారని, ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ఇచ్చిన హామీల అమలుకు దారి చూపిస్తుందని భావించామని తెలిపారు. కానీ మధ్యంతర బడ్జెట్ తీవ్రంగా నిరాశపరిచిందని స్పష్టం చేశారు. కేటాయింపులు ముఖ్యం కాదని ప్రభుత్వం దృఢ ఏంది దృక్పథం బడ్జెట్ను సూచిస్తుందని చెప్పారు. కాంగ్రెస్ మేనిఫెస్టోలో పేర్కొన్న అంశాలకు బడ్జెట్లో కేటాయింపులు చేయలేదని స్పష్టం చేశారు. మైనార్టీ బడ్జెట్కు సంబంధించి ప్రభుత్వం చాలా మాటలు మాట్లాడిందని కూడా చెప్పారు. ఏంది ఇమాములకు మౌజూములకు పదివేలు ఇస్తామని, పిల్లల కోసం తాఫే తాలీంలను కూడా మొదలు పెడతామని కాంగ్రెస్ మేనిఫెస్టోలో చెప్పిన బడ్జెట్లో విస్మరించిందని విమర్శించారు. మైనార్టీ సంక్షేమానికి కేవలం రెండు వేల కోట్లు మాత్రమే కేటాయించిందని ప్రశ్నించారు. ఎన్నికల సమయంలో చెప్పిన సూక్ష్మ స్థాయి హామీల అమలు ప్రస్తావన బడ్జెట్లో లేకపోవడం ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని స్పష్టమవుతుందని తెలిపారు. పేర్లు చిహ్నాలు మార్చడానికి ఇచ్చిన ప్రాధాన్యత హామీల అమలుకు కేటాయింపులు చేపట్టడానికి ప్రభుత్వం ఇవ్వలేదని మండిపడ్డారు. కాగా kcr హయాంలో ఒక్క నిమిషం కూడా విద్యుత్ కోత లేకపోయిందని, కానీ ఇప్పుడు హైదరాబాద్ పట్టణంలో ప్రతిరోజు మూడు నుంచి నాలుగు గంటల కరెంటు పోతుందని ఎమ్మెల్సీ కవిత. ఏది బడ్జెట్ నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్ ఏదైతే ఉందో ఆ బడ్జెట్కు సంబంధించి ఏంటంటే ఈడ గుర్తుపెట్టుకోవాలి, కేవలం name changing game changing government కాదు ఇది. ఇది పేర్లను మారుస్తుంది కానీ పరిపాలన మాత్రం మార్చే గవర్నమెంట్ కాదు అనే విషయాన్ని మీరు అందరు గుర్తుపెట్టుకోవాలి. ఎస్, వాస్తవమైన విషయం. ఇప్పుడు ఒక రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బడ్జెట్లో కేటాయింపే నిధులు ఆ యొక్క పథకాలకు ఎంత అవసరం అనేది ఉంటుంది. కానీ ఈరోజు అలాంటి పరిస్థితి లేదే. పేర్లను మారుస్తారు తప్ప వీళ్ళు చేసేది ఏమీ ఉండదు.
ఏంటి రంజిత నా విమర్శిస్తున్నావు, ఇట్లా కాదు కదా, నీ పద్ధతి మార్చుకో అని చాలామంది కాల్స్ చేసి బెదిరిస్తున్నారు. నేనేమంటున్నా అంటే ఈ ఒక్కరోజే ఫిబ్రవరి ఎండింగ్ వరకే, తర్వాత మార్చిలో మరో ఇరవై మంది ప్రశ్నించే గొంతుకలు వస్తారు. మీరు చూడండి, కాలమే ప్రతిదానికి సమాధానం చెప్తుంది. వైఆర్టీ మీద కుట్రలు చేసి కుతంత్రాలు చేసినంత ఈజీ కాదు కదా. ప్రశ్న స్టార్ట్ అవుతుంది ఇక చాలామంది ప్రశ్నిస్తారు. ఎందుకంటే వంద రోజులు పూర్తవుతుంది. వాళ్ళు వంద రోజులు కాదు, వంద పక్కన ఇంకో సున్నా పెట్టిన వెయ్యి రోజులలో కూడా వీళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు అసాధ్యం. నేను చెప్తున్నా కదా, ఆరు గ్యారంటీలలో ప్రతి గ్యారంటీలో మూడు మూడు అంశాలు ఉన్నాయి. ప్రతి దానికి తెల్ల రేషన్ కార్డు వేస్తారు, మనకు నైంటీ ఎంఎం రాడ్ దించుతారు. ఏది అలవి కాని హామీలు అవన్నీ, అరచేతిలో వైకుంఠాన్ని చూపించే హామీలు, ఏ ఒక్కటి కూడా నెరవేర్చే హామీలు కాదు. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోరు. నేను చెప్తున్నా కదా.